తెలుగు సాహితీ జగత్తులో సుగంధ పరిమళం వంటి తెలుగు పద్యాలను అందించిన కళా ప్రపూర్ణ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి సేవలు ఎనలేనివని ఆంధ్రకేసరి యోజన సమితి కన్వీనర్ మాదిరాజు శ్రీనివాస్ అన్నారు. అటువంటి మహనీయుల స్ఫూర్తి నేటి రచయితలు కొనసాగించాలి అని కోరారు. మధునా పంతుల 105వ జయంతి సందర్భంగా సమితి ఆధ్వర్యంలో డిగ్రీ కళాశాలలో మధునా పంతుల విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆంధ్రదేశాన్ని పాలించిన రాజవంశాలను 9 పర్వాలుగా ఆంధ్ర పురాణం రాసి తెలుగు జాతికి అందించిన ఘనత మధునా పంతులు వారిదన్నారు. ఆంధ్ర రచయితలు కూడా వారు రాసిన మరో ముఖ్య గ్రంథమని తెలిపారు. మధునా పంతుల వంటి పాండిత్యం మరెవరిలోనూ చూడలేమని, ఆంధ్ర కలహానిగా వారు ప్రసిద్ధి చెందారని తెలిపారు. సమితి సభ్యులు దేశిరెడ్డి బలరామనాయుడు, గునిపూడి సునీల్ గౌతమ్, ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల అధ్యాపక బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనేది మన పురాణాల్లో ఒక పురాణం కింద మన తెలుగువారు భావిస్తారు. అటువంటి మహా వ్యక్తికి ఈ రోజున మనం జయంతి దినోత్సవం ఈ రోజున ఇక్కడ మనం జరుపుకోవడం చాలా ఆనందకర విషయం.
మధునాపంతుల సత్యనారాయణ గారు 105వ జయంతి సందర్భంగా మనం ఈ రోజంతా కూడా ఇలా కలిసి ఆయన జయంతి జరుపుకోవడం చాలా ఎంతకైనా అదృష్టవంతం, మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మధునాపంతుల సత్యనారాయణ గారు వారి అబ్బాయి మధునాపంతుల వెంకటాచలపతి గారు, వారు ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా ఈ సమితిలో సుమారు 30 సంవత్సరాల కింద పనిచేయడం జరిగింది. మరి అలాగా వారితో నాకు సన్నిహిత్యం ఏర్పడడం, అలాగే మధునాపంతుల సత్యనారాయణ గారు వస్తున్నారంటే ఎన్టీ రామారావు గారు 83లో ఆయనకి ప్రత్యేకమైన ఆయన వస్తున్నారు అనగానే ఆయన ప్రత్యేకమైన అపాయింట్మెంట్ ఇచ్చి ఆయనతో సంభాషించడం, మరి ఆయన చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. మరి అలాంటి అదృష్టం మనకు కలిగినందుకు మనం ఎంతో రుణపడి ఉంటామని చెప్పి.